నమస్కారం అండి. ఫస్ట్ మన వాళ్ళందరికీ హాయ్. ముఖ్యంగా మన మాలతి గారికి హాయ్, ఓకేనా? ఇంకేంటంటే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చెప్తున్నాను. హెల్త్కి చాలా మంచిది, ట్రై చేయండి మీరు కూడా. అల్లం పచ్చడి అండి, అల్లం పచ్చడి. ఇంకా అల్లం ఫ్రెష్ అల్లం తీసుకున్నాను, నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. అందులో కావాల్సినవి చింతపండు. చింతపండు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే అల్లం ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని. ఆ ఘాటు కొంచెం తగ్గడానికి బెల్లం రెండు స్పూన్లు తీసుకున్నాను, ఆర్గానిక్ బెల్లం అండి ఇది. ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, జీలకర్ర కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కొన్ని ధనియాలు, ఉప్పు. ఓకేనా? ఇందులో ఏమేమి ఏం చేస్తాయంటే, చింతపండు మనకు తెలిసిందే. చింతపండు ఇది నేను మామూలుగా కొట్టి తయారు చేసి అన్నీ తీసేసి పెట్టుకున్నది, ఇంట్లో తయారు చేసుకుని కాయలు పండు తెచ్చుకొని, వాళ్ళు ఎక్కడెక్కడో వేస్తారని అది వాడను. కాయలు తెచ్చుకుని ఒలిసి నీట్గా తీసి పెట్టుకున్న చింతపండు. సి విటమిన్ ఉంటుంది, మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బెల్లంలో ఆర్గానిక్ బెల్లం, బెల్లంలో కాల్షియం శాతం ఉంటుంది బాగా. ఇంకా మిరపకాయలు అంటారా, అరుగుదలకు మంచిది. ఈ జీలకర్ర అంటారా, జీలకర్ర ఒళ్ళు నొప్పులకు మంచిది, పైత్యానికి మంచిది, తలనొప్పికి మంచిది, ఊబకాయానికి మంచిది. ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. ఇంకపోతే ఇది ఎక్కువ ఎసిడిటీ, ఇది గ్యాస్ ట్రబుల్ అంటారు కదా, అవి కూడా తగ్గిస్తుంది అనమాట. ఈ ధనియాలు మనకు తెలిసిందే, మీకు తెలిసిందే. ధనియాలు కూడా చాలా మంచిది, ఒళ్ళు నొప్పులు తగ్గిస్తాయి ధనియాలు, వాతాన్ని తగ్గిస్తుంది, చలువ చేస్తుంది, చాలా మంచిది. ఇది కూడా మనకి ఎల్లుల్లి ఏం చేస్తుంది అంటే మనకు రెసిస్టెన్సీ పవర్ని పెంచుతుంది, ప్లస్ మనకి బీపీని కంట్రోల్ చేస్తుంది, అరుగుదలకు బాగుంటుంది. ఇంకా అల్లం అంటారు, అల్లం తలనొప్పికి మంచిది, గ్యాస్ ట్రబుల్కి మంచిది, అజీర్తికి మంచిది, ఈ అల్లం బ్రెయిన్కి మంచిది, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మంచిది. ఇంకపోతే రక్తం బ్లడ్ సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేషన్కి మంచిది. అసలు ఒక విధంగా క్యాన్సర్ని నిరోధించే శక్తి ఉంది. మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలితే నొప్పి తెలియకుండా ఉండడానికి అల్లం పనిచేస్తుంది. అంటే ఎలాంటి నొప్పులైనా కూడా తీసేస్తాను అనమాట. ఇప్పుడు మీకు తలనొప్పి వచ్చింది అనుకోండి, లేదు ఒళ్ళంతా విపరీతమైన నొప్పులు అనుకోండి, ఇంత అల్లం మొక్కని దవణ పెట్టుకుని ఆ రసాన్ని మింగుతూ ఉంటే ఆ నొప్పులన్నీ మటుమాయం అయిపోతాయండి. మనకు ఎలాంటి ట్యాబ్లెట్స్ అవసరం లేదు, అసలు ట్యాబ్లెట్సే వాడిన అవసరం లేదు. మా ఇంట్లో ఎవరు హాస్పిటల్కి పోము, మాకు ఎలాంటి హెల్త్ డిసీజెస్ లేవు, మేము అన్నీ ఇలాంటివే వాడుకుంటూ ఉంటాం, మాకు ఏది రాదనమాట. వీటితో ఎలా చేయాలంటే ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవి ఇలా పక్కకు ఉంచేద్దాం. ఇవి ఇవి వేయించిన అవసరం లేదు కదా, వీటిని ఇవి మూడు కలిపేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ వేయించాలన్నమాట, ఇవి వేయించుకోవాలన్నమాట. వీటిని రెండుగా తీసేద్దాం. వేయించడానికి కొంచెం ఆయిల్ వేసి వేయించుకుందాం. ఇది ఈ పచ్చడిని కనుక తొలి ముద్దలో మనం ఆహారం తీసుకుండే ప్రతిరోజు కూడా ప్రతి పూట తొలి ముద్దలో ఒకే ఒక ముద్ద ఇలా కలుపుకొని కొంచెం ఒక చెంచా నెయ్యి వేసుకుని తింటే వాళ్ళకి ఎలాంటి వాతం ఉండదు, ఊబకాయం ఉండదు, అజీర్తి ఇది ఉండదు, ఈ సైనస్ ప్రాబ్లం అంటారు కదా అలాంటివి ఉండవు, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉండవు, ఇంకపోతే అరగకుండా ఉంటుంది కదా అలాంటి ప్రాబ్లం ఉండదు, ఇలాంటివి ఏమీ ఉండవండి. అంటే ఫస్ట్ ముద్ద వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్దలో కొంచెం కొంచెం ఇంత పచ్చడి వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని, అది ఈ డాల్డాలు ఇవి కలిపినటి ఈ డబ్బాలు నెయ్యి కాదండి, ఒరిజినల్ నెయ్యి ఉండాలి. వేసుకొని ఒక ముద్ద ఫస్ట్ ఇది తినేసి తర్వాత ఆహారం తీసుకోవడం వల్ల మీరు ఎలాంటి ఆహారం ఎంత హెవీ ఆహారం తీసుకున్నా కూడా అది మీకు కొవ్వుని ఉంచదండి, ఆ కొవ్వును కూడా కరిగించేస్తుంది, ఆరోగ్యాన్ని చాలా బాగా సంరక్షణ చేస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ఈ అల్లం పచ్చడి ఉండడం వల్ల, తొలి ముద్ద అల్లం పచ్చడితో తినడం వల్ల ఎలాంటి హెల్త్ డిసీజెస్ రావండి. చాలా వరకు చాలా వరకు నయం చేసుకోవచ్చు అన్నమాట. మనం హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఇలా తీసుకున్నాను కదా, ఈ తెల్లగడ్డలు కూడా ఇట్లా అయ్యేమి తోలు వలసిన అవసరం లేదు, అలాగే పాయలు తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోయింది. ఇవన్నీ మన పెద్దోళ్ళు ప్రతిదీ, ఇవి నాటు అయితే ఇంకా చాలా మంచిదండి. నాటు లేవు, వీటిల్లో ఉన్న పోషకాల కంటే అదే ఇందులో ఉన్న విలువలు సన్నయి నాటు ఉంటాయి చూసినారా, వాటిల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట దీంట్లో కంటే. వీలైనంత వరకు పెద్దవి కాకుండా చిన్నవి తెచ్చుకోండి. ఈరోజు ఈరోజు కాదు, ఈ మధ్యకాలంలో మా కోడూరులో ఏ షాప్లో పట్టినా ఇవే అండి, అవి నాటు దొరకట్లేదు. నాటోటిలో ఉన్న ఔషధ గుణాలు వీటిల్లో తక్కువ ఉంటాయి అన్నమాట. ఇవి వద్దు అసలు.
అందులోనూ ఇవి మన దేశం పంట కూడా కాదు, ఇది మన దేశం పంట మనకి మంచి చేస్తుంది. ఎందుకంటే ఈ మట్టిలో ఈ నేలలో పుట్టాము మనము, ఈ గాలి పీలుస్తున్నాము. ఇక్కడ దగ్గరగా ఉన్నది తీసుకుంటే ఆహారం మన శరీరానికి ఈ పంటకి అవినాభావ సంబంధం ఉంటుందన్నమాట. కాబట్టి బాగా పనిచేస్తుంది. ఇవి చాలులేండి తెల్లగడ్డలు, మళ్ళీ తర్వాత తిరగబాతలో వేసుకుందాం. ఓకేనా? ఈ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం అంతా ఇక్కడ అయిపోయింది. ఇదిగోండి ఎలా ఉంది చూసారా? ఇంత అల్లం లేక ఇది తీసుకున్నాను అనమాట నేను. అంటే అల్లం కారం ఉంటుంది కదా, అందుకని మిరపకాయలు కొన్ని తీసుకున్నాను. చింతపండు కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటే అది నెయ్యి వేసుకుంటాం కదా. ఇది నేను అది తీయలేదండి, పైన తోలు తీయలేదు. ఎందుకు తీయలేదంటే మనకు మట్టిలో ఖనిజాలు చాలా ఉంటాయండి. భూమాత దగ్గర మనకు ఖని ఖనిజాలు చాలా ఉంటాయి. ఆ ఖనిజాలన్నింటినీ తీసుకుంటుంది అనమాట ఈ చర్మం. ఈ చర్మం అంతా గోకేయడం వల్ల ఇవి చాలా వరకు వెళ్ళిపోతాయి. అందుకని నేను చర్మం తీయనండి. ఓకేనా? కాబట్టి ఇలా కట్ చేసేసుకొని ఫస్ట్ ఈ అల్లాన్ని బాగా కొంచెం ఎక్కువ నూనె వేసి బాగా వాట్ చేయాలండి. వాట్ చేసి ఆ తర్వాత అవి ఏం చేసుకుని ఇంకా రోలు ఉంటే రోటి పచ్చడి, లేదంటే రోటి పచ్చడి చేసుకోలేని వాళ్ళు ఇదన్నమాట మిక్సీకి వేసేసుకోవడం. వేసేసుకున్న తర్వాత ఇంకే అందులోకి కొన్ని ఆవాలు వేసుకొని, ఆవాలు జీలకర్ర ఇది తెల్లగడ్డ వేసి తిరగబాత పెట్టేస్తే సరిపోతుంది. ఇంకేముద్ది ఇందులోకి. టేస్ట్ చూడండి ఒకసారి. టేస్ట్ కాదు ముఖ్యం, టేస్ట్ టేస్ట్ కూడాను, కానీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఈ అల్లానికి క్యాన్సర్ని నయం చేసే గుణం కూడా ఉంది, క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది. బ్రెయిన్ బ్రెయిన్ని షార్ప్గా పనిచేయడానికి సహాయపడుతుంది. మనకి రెసిస్టెన్సీ పవర్ పెంచడానికి సహాయ సహాయపడుతుంది. మనకు ఎలాంటి రోగ నిరోధక శక్తి, ఈ పచ్చడి తినడం వల్ల రోగ నిరోధక శక్తి అంటే ఎలాంటి చిన్న చిన్న జలుబులు, జ్వరాలు, చిన్న చిన్న ఏవి రావు అనమాట. చిన్న చిన్నయే కాదు, హెల్త్కి సంబంధించి ఏవి రావు అసలు, అదనమాట. ఈ పచ్చడిని అప్పుడప్పుడు నెలకు ఒకసారి తయారు చేసి పెట్టుకోండి. అంటే ఇది హీట్ చేస్తుంది కొంచెం, కాబట్టి ఇట్లా చల్లగాలంలో తినండి. ఇప్పుడు హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే వాతావరణం మారుతూ ఉంటుంది కదా, ఇలాంటప్పుడు ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకు హెల్త్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎలాంటి సమస్యలు ఉండవు పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ప్రతి చిన్న విషయానికి హాస్పిటల్కి వెళ్ళే అవసరం ఉండదండి. అసలు హాస్పిటల్ అవసరమే ఉండదండి. ఓకేనా? చూడండి, అన్నీ వాడి ట్రై చేయండి, ఆ తర్వాత చెప్పండి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నూనెలో వాడ్ చేయాలి. బాగా బాగా వాడ్ చేసి ఇంకా రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయి. పర్వాలేదు, రోటి పచ్చడి అంటే రోళ్ళు ఇప్పుడు పెట్టుకోవడం తక్కువ. రోళ్ళు లేని వాళ్ళు మిక్సీకి కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇది అల్లానికి చర్మం తీయాలని ఏం లేదండి. నేను చెప్పాను కదా, అందులో భూమి నుంచి వచ్చే ప్రతి లవణాన్ని తీసుకుంటుంది అనమాట. కాబట్టి అది మనకు హెల్త్కి చాలా మంచిది. అది మనం తీసేయని అవసరం లేదు. కాకపోతే బాగా నీట్గా ఉప్పు వేసి కడిగేసుకుంటే చాలు, శుభ్రంగా, మట్టి లేకుండా. దీంట్లో నేను పసుపు కూడా వేసుకోలేదండి. ఓకేనా? మీరు కూడా గమనించండి, నిజమా అబద్ధమా అబ్జర్వ్ చేయండి, ఇది ఎంతవరకు నిజం అనేది మీరు ఇంకా కూడా తెలుసుకోండి. ఎవరు చెప్పినా కూడా ఏది చెప్పినా కూడా గుడ్డిగా నమ్మొద్దు, తెలుసుకోండి ఎందులో ఏముంటాయి. మీకు ఇప్పుడు తెలియకుండా ఏం లేదు కదా, ప్రతి విషయం గురించి తెలుసు. ఇవన్నీ మనం చిన్న చిన్న విషయాలు ఇలా చేసుకోవడం వల్ల అన్నీ కూడా మనకి చాలా మంచిది. మన సనాతన ధర్మం చాలా గొప్పది. మన పెద్దవాళ్ళు అనుసరించిన పద్ధతులు చాలా గొప్పవి. అవి మనము అనుసరిస్తే మనకు ఎలాంటి జీవితానికి ఎలాంటి సమస్యలు ఉండవు అన్నమాట. సాఫీగా సాగిపోతుంది జీవితం. మనం సొంతంగా ఇది వీటిలో వీటంత టేస్టు మనం చేసే వాటిలో ఉండదండి. మన పెద్దవాళ్ళు మనకిచ్చిన వాటితో చేసే అంత టేస్ట్ దేంట్లోనూ ఉండదు. మీరు కావాలంటే గమనించండి, చేసుకొని తిని చూడండి. వాళ్ళ టేస్ట్ ముందు మన టేస్ట్ ఎంత.
అదే విషయం. అందరికీ నచ్చిందా చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో ఇది ఉండాలి. మనకి ఎలాంటి కరోనా వచ్చి అందరిని ఇబ్బంది పెట్టింది కదా, కరోనాలో కూడా మాకు కరోనా వచ్చినట్టు తెలియదండి. అసలు మాకు కరోనా వచ్చినట్టు తెలియదు, మాకు అసలు ఆ సిమ్టమ్స్ లేవు. వచ్చింది రావడం, వచ్చింది పోయింది, కానీ మాకు ఆ సిమ్టమ్స్ లేవు ఏమీ. అది వచ్చినట్లు తెలియదు, పోయినట్లు తెలియదు, ఎవరిని వదలలేదు కదా. కానీ మాకైతే ఎలాంటి ఇది లేదండి. ఇప్పుడు నేను తీసుకుని పోయి ఇవన్నీ వేయించేస్తాను. పట్టించుకున్న నూనె అండి, కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లాన్ని వేసుకుంటున్నాను. బాగా వాడిచేద్దాం అల్లాన్ని. ఏ కట్ చేయలేదా, మర్చిపోయినా. బాగా వేగనిద్దాం. ఇప్పుడు ఇది వేగిందండి. ఇది ఇలాగే ఉంచి ఇవి కూడా వేసేస్తున్నాను. ఇంకా కొంచెం బాగా వేగుతాయి వేగే లోపల అల్లం. మిగిలింది వచ్చి బెల్లం, చింతపండు, ఉప్పు, గడ్డ, జీలకర్ర, ఆవాలు వేసి తిరగబాత పెట్టుకొని కొంచెం నూనె ఒకరు వేసుకొని తిరగబాత పెట్టుకుంటే కొంచెం ఏదన్నా పచ్చి రసి ఉన్నదంతా అందులో పోతుంది అనమాట. ఇది రెండు మూడు నెలలు నిలువ పెట్టుకొని తినొచ్చు, ఏమి ఏం కాదు. ఎంత నిలువ ఉన్నా కూడా అంత పోషకాలు పెరుగుతాయి తప్ప ఇందులో చెడిపోవడానికి ఏమి ఉండదండి. ఏ తమో గుణం లాంటివి రావు. తమో గుణం, రజో గుణం, సాత్విక గుణం, మూడు గుణాలు ఉంటాయి కదా.
కారాలు మసాలాలు ఎక్కువ తింటే రాజసం, రజోగుణం అన్నమాట. తమో గుణం అంటే నిలువు పదార్థాలు, పెరుగు, దోశ, ఇడ్లీ ఇలాంటివి తమో గుణాన్ని తెస్తాయి, మాంసము అలాంటివి. ఇంకా సాత్విక గుణం అంటే ఆకుకూరలు, కాయగూరలు అలాంటివి అనమాట. అదేవిధంగా ఇది కూడా సాత్వికం అనమాట. అంత రాజసము కాదు, సాత్వికం కాదు, ఇది అన్నిటికీ మంచిది. ఇది రాజసం అనే చెప్పాలి, ఘాటు ఉంటుంది కాబట్టి. కానీ చాలా మంచిది హెల్త్కి, చాలా అంటే చాలా మంచిది. చాలా హెల్త్ డిసీజెస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు ఈ పచ్చడి తినడం వల్ల. ఇప్పుడు ఇంకా చాలండి ఇది. దీన్ని ఆపేసి ఇలాగే హీట్ చల్లారిపోయేంత వరకు వేడి ఉంచుకొని దంచుకుందామండి రోట్లో. ఓకేనా? ఓకే. ఇదిగోండి ఆ బెల్లము, చింతపండు, ఉప్పు కూడా కలిపేశాను. ఇంకా రోట్లోకి ఎత్తపోయి దంచుకొని వచ్చాను. ఆ పక్క మాకు లైట్ లేదు, దంచేది చూపించలేను. దంచుకొని వస్తాను, తర్వాత చూపెడతాను. రోట్లో దంచానండి, ఇంత గట్టిగా వస్తుంది అనమాట. దీన్ని కొంచెం నూనె ఎక్కువ వేసి, తెల్లగడ్డలు ఎక్కువ వేసి తిరగబాత పెట్టి పెట్టుకుంటే సంవత్సరం అయినా ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ టేస్ట్ మీరు తిని చూస్తేనే తెలుస్తుంది ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, ఎంత ఆరోగ్యం అంటే అంత ఆరోగ్యం అన్నమాట. ట్రై చేయండి. సంవత్సరం కూడా నిలువ పచ్చడిగా పెట్టుకోవచ్చు. ఇదే మాదిరి చేసుకుని ఎక్కువ నూనె వేసుకుని తెల్లగడ్డలు వేసుకుని తిరగబాత చేయడమే. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, తెల్లగడ్డలు, అంతే, ఇంకేం లేదు. నేను ఇప్పుడు నేను తిరగబాత చేయడం లేదు, చేయటం లేదు. ఇలాగే కూడా ఉంటుంది. మనం సంవత్సరాలు పెట్టట్లేదు కాబట్టి వారం రోజులు, పది రోజులు, నెల రోజులు ఏం అభ్యంతరం లేదు ఇలా పెట్టడానికి. అయితే బాగా వేగి ఉండాలి, నీటి చెమ్మ తగలకుండా రోట్లో దంచాలన్నమాట. ఓకేనా? Okay, bye.